ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. పదహారో నామం, పదహారో శ్లోకం. నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. ఎక్కువగా అంటే కడుపు నిండా తిన్నవాడికి లేక అసలు తినకుండా ఉపవాసం పేరుతో కడుపు మార్చుకునేవాడికి, జాగారం పేరుతో నిద్ర మేలుకునేవాడికి, తినగానే గుర్రు పెట్టి నిద్రపోయేవాడికి ఈ ధ్యానయోగం చేయటం కుదరదు. ఈ ధ్యానయోగం అవలంబ అవలంబించే వాళ్ళు ఎప్పుడెప్పుడు భోజనం చేయాలి అనే విషయం ఇక్కడ చెప్పారు భగవానుడు. కానీ ఈ శ్లోకంలో యోగోస్తి అన్నారు కాబట్టి యోగము అభ్యసించే వారికి అని అర్థం. ఈ యోగమును అభ్యసించిన, ఈ ఆహార నియమాలు పాటించిన ప్రతి మనిషి మూడు పనులతోనే తన పూర్తి జీవితం గడిపేస్తున్నాడు. అవి ఆహారము, నిద్ర, మైథునాలు. మైథునము అంటే స్త్రీ పురుషులు కలిస్తే కలిగే సుఖం. మొదటి రెండు తనకు తానుగా అనుభవించేవి, మూడవది రెండవ మనిషి సహకారంతో చేసేది. ఈ మూడు పనులు మానవులు చేస్తున్నారు, జంతువులు చేస్తున్నాయి. కాకపోతే జంతువులు ఒక నియమం ప్రకారం చేస్తున్నాయి. మానవులకైతే ఏ నియమం పాటించకుండా ఆహారము, నిద్ర, మైథునాలు అపరిమితంగా అనుభవిస్తున్నారు. వేళాపాళా లేకుండా అర్ధరాత్రి దాకా తాగుతున్నారు, తింటున్నారు, నిద్రపోవలసిన సమయంలో మే మేల్కొని పగలంతా నిద్రపోతున్నారు. ఆఫీసులో నిద్రపోవటం ఇదే. ఇంకా మైథునం సంగతి అందరికీ తెలిసిందే. ఒక నియమం లేదు, ఒక సమయం లేదు. అందుకే నిర్భయ చట్టం చేయాల్సి వచ్చింది. అందుకే ఈ శ్లోకంలో మొదటి రెండు అయిన ఆహారము, నిద్ర గురించి వివరించారు. నా అతి అస్నతస్తు అంటే ఎక్కువగా మితిమీరి తినకూడదు, అంటే మితంగా తినాలి. కడుపు నిండా భోజనం చేసి ధ్యానమున కూర్చోకూడదు.
అని కూడా అర్థం. గొంతు దాకా మెక్కిన తిండి లోపల ఊరుకోదు కదా, దాని పని అది చేస్తుంది. కడుపులో గడబిడ, వికారము లేక త్రేపులు ఇలాగా వీటితో సతమతమవుతుంటే ఇంకా ధ్యానం ఏం కుదురుతుంది? కాబట్టి అధికంగా తినకూడదు. ధ్యానానికే కాదు, ఆరోగ్యరీత్యా కూడా మితంగా తినాలి. మితాహారము అంటే శరీరం తేలికగా ఉంటుంది. అదేవిధంగా నచ ఏకాంతం అనస్నత అంటే అసలు ఆహారం తీసుకోకపోవటం కూడా మంచిది కాదు. అంటే కటిక ఉపవాసం ఉన్నా కూడా శరీరంలో శక్తి ఉండదు, ధ్యానం కుదరదు. శరీరంలోని అవయవములన్నీ అన్నీ సక్రమంగా పనిచేయటానికి మితాహారం అవసరం. ఆహారం లేకపోతే అవయవాలు క్షీణించిపోతాయి. ఆహారము మితంగా ఉంటేనే మంచిది. ఇక్కడ మనం ఒక ఆహార సూత్రం గురించి చెప్పుకుందాం. ఆహారం ఎలా తినాలి అంటే మనం కడుపును నాలుగు భాగాలుగా ఊహామాత్రంగా విభజించుకోవాలి. అందులో రెండు భాగాలను ఆహారంతో నింపాలి, ఒక భాగం నీటితో నింపాలి, నాలుగవ భాగం ఖాళీగా ఉంచాలి. ఎందుకు? మనం తిన్న ఆహారం నీరు కలిసి చిలకటానికి, జీర్ణం కావటానికి కాస్త స్థలం స్థలం కావాలి కదా. అందుకని నాలుగో వంతు ఖాళీగా ఉంచాలి. అంతేకాని ఇష్టమైన పదార్థాలు ఉన్నాయి కదా అని గొంతు దాకా తినకూడదు. కాబట్టి ఎక్కువ ఆహారం తినటం కానీ అసలు తినకపోవటం కానీ ధ్యానయోగమునకు మంచిది కాదు. ఇంకా నిద్ర విషయానికి వస్తే అతి నిద్ర అసలే మంచిది కాదు, సోమరితనమును కలుగజేస్తుంది. సాధకుడు ఎల్లప్పుడూ జాగరూకుడై ఉండాలి. పగలంతా పనిచేసిన తరువాత శరీరానికి తగినంత విశ్రాంతిని ఇవ్వాలి, అది అవసరం. కానీ అదే పనిగా ఉదయం తొమ్మిది గంటల దాకా ముసుగుతన్ని పడుకోవటం సోమరితనం కలుగుతుంది, చురుకుదనం దూరం చేస్తుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. తిండికి నిద్రకు అవినాభావ సంబంధం ఉంది. అతిగా తింటే నిద్ర వచ్చే ప్రమాదం ఉంది. కళ్ళు మూసుకోగానే నిద్రలోకి జారుకుంటే ఇంకా ధ్యానం ఏం చేస్తారు? నచ అతి స్వప్నశీలస్య అన్నారు. అంటే అతిగా నిద్రపోయేవాడు, నిద్రలో కలలు కనేవాడు, వీడి కళ్ళు మూసుకోగానే నిద్రలోకి జారుకొని ఆ నిద్రలో పిచ్చి పిచ్చి కలలు కంటుంటే ఇక ధ్యానం ఏమి నిలుస్తుంది? కలలలో తేలియాడుతుంటాడు. అలాగని అస్సలు నిద్రపోకుండా ఉంటే కూడా కళ్ళు మూసుకోగానే నిద్ర ఆవహిస్తుంది. అంటే పుణ్యం వస్తుందని అతిగా ఉపవాసాలు చేయటం, ఉపవాసం పేరుతో అతిగా తినటం, జాగారం చేయటం, ఒకే టిక్కెట్టు మీద మూడు సినిమాలు చూడటం, రాత్రంతా టీవీకి అతుక్కుపోవటం, ఇది కూడా పనికి రాదు. కాబట్టి ధ్యానం చేయటానికి కానీ ఏ యోగమును అవలంబించటానికి కానీ మితాహారము, మితమైన నిద్ర అవసరం. ఏది అతిగా ఉండకూడదు. ఈ శ్లోకంలో అంతర్లీనంగా చెప్పబడిన ఒక విషయం మనం గమనించాలి. అతి సర్వత్ర వర్జయేత్ అంటే ఏది అతిగా ఉండకూడదు, మితంగా ఉండాలి. ఈ శ్లోకంలో కేవలం ఆహారము, నిద్ర గురించి చెప్పారు. కానీ మనం దానికి మానవుల మూడో లక్షణమైన మైథునానికి కూడా అన్వయించుకోవచ్చు. ఆ మాటకొస్తే ప్రతి విషయానికి ఒక సూత్రం వర్తిస్తుంది. అతిగా ప్రవర్తించే వారికి ధ్యానం ఆమడ దూరంలో ఉంటుంది. ఏది చేయకూడదో చెప్పిన పరమాత్మ ధ్యానం చేయటానికి ఏవేవి అవసరమో తరువాతి శ్లోకంలో వివరించారు. పదిహేడో శ్లోకం. యుక్తాహార విహా.